హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీరు చూడబోతున్నటువంటి ఒక 120 సంవత్సరాల నాటి స్కూల్ అండి ఇది. ఈ స్కూల్ వచ్చేసి మరి ఎక్కడ ఉందనుకుంటున్నారు? మానేపల్లి అనే ఊర్లో ఉందండి. ఈ మానేపల్లి అనే ఊరు మామిడికుదురు మండలం, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉందండి ఇది. నిజంగా ఈ స్కూలు చాలా పురాతనమైందన్నమాట. ఇలాంటి స్కూల్ మనకి ఎక్కడ కనిపించట్లేదు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా, చూద్దామని చెప్పి నేను వెళ్ళానండి. వెళ్ళగానే హెచ్ఎం గారిని పర్మిషన్ అడిగి ఈ స్కూలు తీసుకుంటాం సార్ అంటే తీసుకోమన్నారు ఆయన. ఎందుకంటే ఈ స్కూల్ కట్టి 120 సంవత్సరాలు అయిందంటండి. పాతకాలం బళ్ళు ఎలా ఉంటాయి ఇప్పుడు తరానికి తెలియదు కదా. ఇప్పుడు అన్నీ అపార్ట్మెంట్ స్టైల్లోను బిల్డింగ్ స్టైల్లోను కడుతున్నారు. కానీ ఈ స్కూళ్ళు అప్పట్లో చల్లదనానికి, వెలుతురు రావడానికి అప్పట్లో ఉద్దేశించి కట్టిన స్కూల్ అండి ఇవి. ఈ స్కూల్లో గాలి వెలుతురు వచ్చి కరెంట్లు అప్పుడు ఉండి కాదు కదా, దానికి అనుగుణంగా కట్టిన స్కూల్ మాట ఇది. 120 సంవత్సరాల నాటి కట్టిన స్కూల్ అంటే మాటలు కాదు కదా, చాలా అందంగాను బాగుంటుంది. అవి పక్కన ఉన్నాయి కూడా స్కూల్కి సంబంధించినటువంటి మరి ఇల్లులేనండి. ఇవన్నీ ఫస్ట్ చూడగానే ఏ పెంకిట్లోగులు అనుకున్నాను నేను. నిజంగా అట్లా చూసేటప్పటికి నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. అయ్యి బాబు, ఈ టైంలో కూడా ఇలాంటివి కూడా ఉన్నాయా అనిపించింది అన్నమాట. ఆ ఊరు అదిగోండి, ఎదురుగుండా చెరువు ఒకటి ఉంది. ఆ చెరువు మంచినీళ్ళ చెరువు అండి అది. అక్కడ కూడా చాలా బాగుంది వాతావరణం. చూడటానికి చిన్న ఊరైనా ఈ ఊరిలో మరి చూడదగ్గ విషయాలు చాలా ఉన్నాయండి. ఎందుకంటే ఈ ఊరు ఎక్కడో మూల ఉందండి, ఇది మారుమూల ప్రాంతం అయినప్పటికీ ఊర్లో ఉన్నటువంటి మరి ఇలాంటి మరి స్కూళ్ళు అయితే చాలా ఆశ్చర్యానికి లోన్ చేసిందన్నమాట. ఈ యొక్క స్కూల్ చూడగానే నేను ఏదో పాత భవంతి అనుకున్నాను. దగ్గరికి వెళ్ళేటప్పటికి స్కూల్ అండి ఇది. నిజంగా చూసేటప్పటికి దీని చరిత్ర అడిగితే 120 సంవత్సరాలు అయిందంటండి. ఇదిగోండి చూసారా, ఇటువైపునే కూడా స్కూల్కి సంబంధించినటువంటి మరి ఇల్లులేనండి. నేను ఏయో పెంకిట్లోగులేమో అనుకుని దగ్గరికి వెళ్ళా, కానీ వాస్తవానికి పెంకిట్లోగులు కాదు అవి. అవి ఏంటంటే స్కూల్కి సంబంధించినటువంటి వేరే హౌసెస్ మాట ఇవి. చూసారా ఎంత చక్కగా ఉందో. 120 సంవత్సరాలైనా ఈ రోజుకి ఈ యొక్క స్కూల్ సేవలు అందిస్తుందన్నమాట. చుట్టూ తీశాను, కింద కూడా వెళ్ళాం. ఈ స్కూల్ మరి కట్టించిన వారంట, వారి పేరు ఏదో పేరు ఉంది, బోళ్ళ ఇంటి పేరు అని ఉంది. నిజంగా ఈ స్కూల్ చూసేయడం చాలా ఆశ్చర్యానికి లోనయ్యాను. ఇదిగోండి వెనకాల స్కూల్ ఇది. ఇది చిన్న స్కూల్, అది పెద్ద స్కూలు. ఇందులోనూ ఇప్పటికీ ఇంకా పిల్లలు చదువుకుంటున్నారండి. ఈరోజు కాన్ఫరెన్స్ ఏదో ఉందంట, దాని నిమిత్తం వాళ్ళు ఈరోజు మరి పిల్లలైతే వెళ్ళిపోయారు. చూసారా ఎంత చక్కగా ఉందో. ఆ టేకు స్తంభాలతోటి పెద్ద పెద్ద కిటికీలు, పెద్ద పెద్ద గుమ్మాలు, చూడటానికి చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. ఎందుకంటే ఇలాంటివి మన పల్లెటూరులో తప్ప పట్టణాల్లో ఎక్కడ కనపడవు. అందులోకి ఇప్పుడు కొన్ని శిథిలావస్థకు చేరిపోతే వాటిని తీసి మళ్ళీ బిల్డింగ్స్ కట్టేస్తున్నారండి. నిజంగా పాత తరంలో ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళు చాలా చాలా గొప్ప వాళ్ళు అవ్వి ఉంటారు. ఎందుకంటే అప్పుడు చదువులు వేరు, అప్పుడు విద్య వేరు. చాలా భయంతో భక్తితో కూడిన విద్యలు అప్పుడు ఉండేవి. ఇప్పుడు అంతా టెక్నాలజీ వైపు పరుగులెట్టేస్తున్నారు జనాలు. ఎక్కడ టెక్నాలజీ పరంగా ఉంటే అక్కడికే. నిజంగా స్కూల్ చూసారా ఎంత బాగుందో.
పాత తరం రోజుల్లో మన పెద్దోళ్ళు చదువుకున్నారు, ఎలా ఉండే వాళ్ళ స్కూల్ అని ఇప్పుడు తరానికి అర్థమయ్యే రీతిలో ఈ స్కూల్ ఉందండి. చూడగానే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఏదైనా ఇది వీడియో తీసి మనం సబ్స్క్రైబర్స్ అందరికీ చూపిందామని నేను ఈ వీడియో చేస్తున్నానండి. చాలా బాగుంది కదా వీడియో వచ్చి జాతీయ పతాకాలు అన్నీ రాసున్నాయి దీంట్లో. ఈ స్కూల్లో నేను కొంతమందిని అడిగినప్పుడు తీసుకోండి అని చెప్పారు. చూసారా, స్కూల్ పాతదైనా బల్లలు గట్రా కొత్తవి వేసారు. ఈ బల్లలు అయితే ఇప్పుడు కొత్తగా అమర్చారన్నమాట. ఇవన్నీ కొత్త బల్లలు ఇవన్నీ తయారు చేసి పెట్టారు ఇందులో. ఇప్పటికీ ఈ స్కూల్ సేవలు అందిస్తుంది అన్నమాట. దీంట్లో చదువులు జరుగుతున్నాయి, క్లాసులు జరుగుతున్నాయి. ఇందులో ఇంకా ఇంకా వేరే వేరే మరి పిల్లలు వచ్చి కూడా జాయిన్ అవుతున్నారంటండి. దసరా సెలవులు ఇప్పుడు దసరా టైంలో తీసాను కదండి వీడియో, దసరా శుభాకాంక్షలు అని రాశారు. మీకు కూడా మా ఛానల్ తరపున దసరా శుభాకాంక్షలు. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇలాంటి విషయాలు మన ఛానల్లో ఎప్పుడూ చూపిస్తూ ఉంటాం. ఎందుకంటే పాత విషయాలు మరి మనకి కనిపించాలన్నా మరి ఉండవు కదా, ఇవి చూడటానికి ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. పాతకాలంలో స్కూళ్ళు ఎలా ఉంటాయని మరి పెద్దలు పిల్లలకు చూపించడానికి ఈ వీడియో బాగుంటుందని నేను చేశానండి. ఎందుకంటే ఈ వీడియోని చాలా దూరం ప్రయాణం చేశాను. చాలా దూరం ప్రయాణం చేసి అక్కడ ఈ వీడియోని నేను తీయడం జరిగింది. చూసారు, ఈ పక్కనైతే బల్లలు కొంచెం పాతబడి ఉన్నాయి. ఆ పక్కన వంటశాల వాళ్ళు భోజనం చేస్తానని తీయలేదు అనమాట. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, అప్పట్లో కేవలం టేకు, మద్ది, కలప ఉపయోగించి కట్టారు. ఇదైతే కొంచెం పాడుపడిపోయిందండి. ఇదో పక్కన ఇంకా స్టోరు చేసేదాన్ని స్టోర్ రూమ్ కింద వాడుతున్నారు. అందులో ఇరిగిపోయిన బల్లలు ఇవన్నీ వేసి వాళ్ళు వాడుకుంటున్నారు అన్నమాట. ఎందుకంటే ఇవన్నీ కూడా అప్పట్లో తరానికి మరి ఇప్పుడు తరానికి వ్యత్యాసం చూసారా. అప్పట్లో చక్కగా ఇల్లు టైపులో కట్టి పాఠశాల కింద పెట్టేవారు. ఇప్పుడేముంది, బిల్డింగ్స్ కట్టుకుని ఆ బిల్డింగ్లోనే విద్య నేర్పుతున్నారు. ఏంటంటే ఇప్పుడు తరానికి అప్పుడు తరానికి వ్యత్యాసం ఏంటంటే అప్పట్లో ఒక రకమైన సిస్టమేటిక్గా ఉండేదన్నమాట. ఇప్పుడైతే అన్నీ కూడా టెక్నాలజీ పరంగా బిల్డింగ్స్, తర్వాత ఈ రకరకాల మరి గదుల్లో ఆట స్థలాలు కూడా కొన్ని స్కూల్కి అయితే లేవన్నమాట. చూసారా ఎంత విశాలంగా ఉందో, ఎంత బాగుంది ఇది, చూడటానికి అందంగా ఉంది కదా. ఇదంతా కూడా స్కూలు నేను ఫస్ట్ టైం అనుకున్నాను, ఏమైనా పెంకిట్లోకి లేమో అనుకున్నాను అనమాట. కానీ వాస్తవానికి అలా లేదండి, చాలా బాగుంది కదా. ఎందుకంటే ఇది తీసినప్పుడు నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఒక మంచి వీడియో చేస్తాం అన్న ఫీలింగ్ నాలో కలిగింది ఫ్రెండ్స్. మీకు కూడా చూసి ఆనందించి మీ పిల్లలకి చూపించండి. 120 సంవత్సరాల నాటి స్కూల్ అంటే మాటలు కాదు కదా. ఎంతోమంది దీంట్లో చదువుకుని విద్యావంతులు అవ్వుంటారు. అలాంటి ఈ స్కూల్ని మీకు చూపించడంలో మా ఛానల్ తరపున మీకు చాలా ధన్యవాదాలండి. ఎందుకు చూసి ఆనందించండి, మీ బంధువులకు స్నేహితులకు పరిచయం చేయండి. ఇలాంటి వీడియోలు SEKHAR_vlogs99లో మంచి మంచి వీడియోలతో మేము ముందు ఉంటామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా వీడియోలకు సపోర్ట్ ఉంటుందండి. మీరు చేసేటువంటి సపోర్ట్ వల్ల మా ఛానల్ ముందుకెళ్తుంది. మరి మా ఛానల్ని ఆదరిస్తారని, మరి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఎందుకంటే మేము తీసే వీడియోలు చాలా ఇంట్రెస్టింగ్గా ఎప్పుడు మీరు చూడని విషయాల్ని మేము చూపిస్తూ ఉంటాం. మా ఛానల్లో ఉన్న స్పెషాలిటీ అది మాట. ఎవరు మన సబ్స్క్రైబర్స్కి ఒక కొత్త విషయాన్ని పరిచయం చేయాలి. ఇది నేను చూస్తే పెంకిట్లోకి అనుకున్నాను, కానీ అలా లేదు కదా.